ఖాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి కూర్చోండి పర్యటన కూర్చోండి అశోక్ అంటే నీ చిన్న కొడుకుని కుట్టింది అందుకే కొట్టాను అంతటితో వదిలేయకుండా నన్ను చంపడానికి వచ్చి వాడే చావబత జరుక్కున్నాడు ఇంత తెలిసి వందల మందిని డీల్ చేసిన నన్ను చూసిన నీ పెద్ద కొడుకు బుద్ధి లేకుండా మళ్ళీ నా మీదకి ఆల్ పది మందిని పంపించాడు అసలు బ్రెయిన్ నువ్వు చాలా పెద్ద తప్పు ఉందనలా తెలుసమ్మా మీ పవర్ ఏంటో నాకు బాగా తెలుసు కానీ మీకు పూర్తిగా తెలియంది నా గురించేనమ్మా ఈ అశోక్ అంటే ఓల్డ్ సిటీలో అందరికీ తెలియకపోవచ్చు కానీ అశోక్ చేతుల్లో దెబ్బలు తిన్నవాడు మాత్రం పది జన్మలకు కూడా మర్చిపోలేడు ఈ కొట్లాట్లో గొడవలు పెట్టుకోవడం ఎవరికి భయపడకపోవడం పుట్టినప్పటి నుంచే నా బ్లడ్లో ఉందమ్మా నన్ను అనవసరంగా రెచ్చగొట్టొద్దమ్మా ఈ గొడవ ఇంతటితో వదిలేండి కాదు నన్ను చంపాలనుకుంటే చంపడానికి రెడీ అయిన వాడు చావటానికి కూడా రెడీ అవ్వాలి నేను చావటానికి రెడీ నీ కొడుకులు రెడీయా రెడీ అయితే రమ్మని చెప్పు చూడమ్మా నా పోరు పడలేక మా నాన్నే నన్ను బయటికి ఎంటేశాడు ఇక నీ కొడుకులేం పడతారు చెప్పమ్మా నీ కొడుకులకి నాతో గొడవలొద్దు మంచిది కాదు వచ్చావరా ఇందాకే చెప్పాను కదరా చంపాలనుకున్నవాడు చావడానికి కూడా రెడీ అవ్వాలని నీ తమ్ముడు హాస్పిటల్లో ఇద్దరినే పెట్టావు ఆడు బతకాలని లేదా చంపరా చంపు చంపరా నువ్వు చంపాలనుకున్నప్పుడు నేను చావను నాకు చావాలనిపించినప్పుడే చేస్తాను రే చంపడం నీకు చాలా పెద్ద మ్యాటర్ స్కెచ్ చేస్తావు ప్లాన్ వేస్తావు స్పాట్ పెడతావు అదే చంపడం నాకు అలవాటు అయిందనుకో సెకండ్కి ఇవ్వడం మంది నలుకుతా తప్పుడు ఇక్కడ ఈయనే హాస్పిటల్ నే ఉన్నాడు అప్పుడు మన కంట్రోల్ ఉన్నాడా హాస్పిటల్ ఉందన్నా మరి అశోక్ అన్న వాడు అన్నా తట్టుకోలేకపోతున్నా ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను అన్నకు అర్జెంట్గా చెప్పేయాలి ఎక్కడున్నాడు అన్నా అన్నా అనా అనా అన్నా ఏమైపోయావు ఎక్కడికి వెళ్ళావన్నా నిన్నంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత కూడా తలెత్తుకుని ఎలా తిరగలుగుతున్నావన్నా నేను నా మొహాన్ని చూపెట్టలేక హెల్మెట్ పెట్టుకుని తిరుగుతున్నానన్నా ఏ వార్డుకెళ్ళి ఎవరిని అడిగినా వాడు ఎవడో నీ ఎన్న కేకేని సన్నాసిని చేసి ఆడుస్తున్నాడట వాడి తమ్ముడిని కొట్టినా కూడా వాడిని ఏం పీకారా అని రేపు పొద్దున నీ ఎన్నకు ఓట్లు ఎలా రా అని ఎదురుగ్గా నవ్వుతూ వెనక అర్థం కాండ్రించి ఉమ్మేస్తున్నారన్నా వాడిని ఎమర్జెన్సీగా ఏదో ఒకటి చేయాలన్నా చెయ్యకుండా వదిలేసే వరకు వాడు ఏదో ఒక రోజున నడి రోడ్డున నిన్ను నీ వెహికల్ ని ఆపి నీకు వార్నింగ్ ఇస్తాడు అమ్మ పక్క నుండి అమ్మ కూడా గన్ను గురిపెట్టి పెట్టి అమ్మకు నీకు కలిపి వార్నింగ్ ఇస్తాడు అది జరిగే వరకు నువ్వు వింతేనా అన్న అది అది ఆ మాత్రం చాలన్న వాడికి రియాక్ట్ కా నరసింగన్న వాడి మీద రియాక్షన్ ఇవ్వమంటే నా మీద ఏంటి రియాక్షన్ ఇవ్వు ఇవ్వమంటే ఇచ్చాడు అంటే జరగబోయేది చెప్పడం కూడా తప్పంటావా జరగబోయేది కాదు జరిగిందే చెప్పావు నువ్వు అంటే రోడ్డు మీద వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగిపోయిందా జరిగిపోయింది ఆ పెద్దోడా ఆవేశపడకు ఏంటమ్మ నువ్వు అనేది టైం మంది కాదురా వాడి టైం నడుస్తుంది సిటీలో నీ పేరు చెప్తే భయపడతారు నీకంత పేరు రావడానికి ఎంతో టైం పట్టింది కానీ నిన్ను దెబ్బ కొట్టగానే వాడికి నీకన్నా పెద్ద పేరు వచ్చింది చూసావా పోలీసు వాళ్ళు టీవీ వాళ్ళు వాణ్ణి మోసేస్తున్నారు వద్దురా ఈ టైంలో ఒక్క అడుగు నువ్వు తప్పుగా వేశావంటే ఒక్కో మెట్టు వాడు పైకెక్కుతాడు కోసమే నువ్వు గొడవలోకి దిగావని వాడనుకుంటున్నాడు అదే ఆ అమ్మాయి కోసం అని తెలిస్తే ఇంకేముంది అన్న రోడ్డు మీద వాడన్నది నిజం రా వాడి గురించి మీరు చెప్తే విని తక్కువగా అంచనా వేశాను వాణ్ణి చూశాక వాడేంటో తెలిసింది వాణ్ణి బలంతో ఏమీ చేయలేం తెలివితో చంపాలి తెలివిగా చంపాలి నేను చెప్తాగా సిగ్గు లేదు లేదు బుద్ధి నువ్వు అసలు మారతావా నువ్వు మారావు ఎప్పుడు చూడు గొడవలు గొడవలు గొడవలే అమ్మ చెప్తే నాన్న చెప్తే ఆఖరిగా దేవుడు చెప్పినా అశోక్ నాకు తెలుసు అంజలి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు ఏం చెప్పాలని తీసుకొచ్చావు కూడా నాకు తెలుసు నా మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నావు నువ్వు నీ కోసం కూడా నేను మారట్లేదంటే నాకు శిక్ష పడాల్సిందే పడాల్సిందే నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే నువ్వే శిక్ష వేసినా రెడీ ఓకే మీరు రటల్ అండి నేను ఇటేల్తాను అలాగే อืม నాకు తెలియదు కే కే సార్ మీతో నాకే గొడవ లేవు మీకు కావాల్సిన మనిషి వేరెవరు అయి ఉంటారు వీళ్ళు కన్ఫ్యూజ్ అయినట్టు తీసుకొచ్చారు సరే చెప్తున్నారు మీరు వాడు మా దారి కట్టొస్తున్నాడు నేను అసెంబ్లీలో కూర్చోవలసిన వాడిని నన్ను పబ్లిక్ లో దెబ్బతీశాడు నేను చేసుకోవాలనుకునే అమ్మాయిని వాడు ప్రేమిస్తున్నాడు అశోక్ నా కొడుకు ఒక్కప్పుడు కానీ ఇప్పుడు నాకు వాడికి ఏ సంబంధం లేదు అది నా కనవసరం నా కనవసరం వాడు బతకాలంటే ఒకటే ఛాన్స్ వాడి కాళ్ళు పట్టుకుంటావో కొట్టి కంట్రోలో పెట్టుకుంటావో మళ్ళీ వాడు నా జోలికి రాకూడదు నా ఎదురు పడకూడదు చూడండి మీ గొడవలుంటే మీరు మీరు చూసుకోండి దయచేసి నన్ను నిద్ర లాగొద్దండి నేనేం తప్పు చేయలేదు వాడి కనట నువ్వు చేసిన తప్పు నా మాట విడకపోవడం ఇంకో తప్పు మీరు ఎన్నైనా చెప్పండి ఏమైనా చేసుకోండి నాకు అనవసరం అయితే చచ్చిపోరా కొడక అంకుల్ అంకుల్ డొనేషన్ ఇవ్వండి అంకుల్ దేనికి హార్ట్ ప్రాబ్లం ఉన్న చిన్న పిల్లలకి ఆపరేషన్ చేయడానికి అంకుల్ ప్లీజ్ అంకుల్ ఎంతో కొంత ఇవ్వండి అంకుల్ థ్యాంక్స్ అంకుల్ ఇదిగోండి ఈ రోజు నా బర్త్డే అంకుల్ హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ అంకల్ బాయ్ బాయ్ పాప ముద్దుస్తుంది కదా నాకు పిల్లలంటే ఇష్టం పసిపిసావు కదరావు నువ్వే పశువు పశువునే పాప నేనేం చేసిందిరా డిస్టర్బ్ చేసింది ఎవరు అడ్డొచ్చినా అంతే ఎవడి కూతురు చస్తే ఇంత టెన్షన్ అయిపోతున్నావే అదే నీ కూతురైతే నాకు చంపడం ఈజీ నీ పెళ్ళాన్ని చంపడం నిన్ను నిన్ను చంపడం చాలా ఈజీ అశోక్ ఎక్కడ్రా అడుగు ఎక్కడ్రా అశోక్ ఏంట్రా ఏంటి

నేనేదో అభిమానంతో వాడిని ఇక్కడికి రమ్మనలేదు వాళ్ళ అమ్మాచలలో వాడికో అవకాశం ఇమ్మంటే వాడు మార్తాడనే వాళ్ళ నమ్మకాన్ని నమ్మే పాతవాన్ని మర్చిపోయి వాడిని ఇక్కడికి పిల్పించుకున్నాను నలుగురితో మంచిగా బ్రతకడం నాకు ఇష్టం నలుగురితో గొడవలు పెట్టుకోవడం వాడికి ఇష్టం కానీ కాదు అది కుదరదు నేను చెప్పినట్టు నడవాలి చెప్పడానికి మీరేం చెప్పిన అశోకం వింటాడు వాడి చదువుకి అర్హతకి సంబంధం లేకుండా మెకానిక్ గా బ్రతకడం నాకు ఇష్టం లేదు ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ ఢిల్లీలో ఉద్యోగం నాకు నచ్చిన ఉద్యోగం వాడికి నచ్చినా నచ్చకపోయినా చేయాలి వెంటనే జాయిన్ అవ్వాలి ఇవన్నిటికి ఒప్పుకుంటే ఇంట్లోకి రమ్మని ఒప్పుకుంటాడంక కానీ మీరే వాడితో మారి చెప్పచ్చుగా ముందు వాడు మారాలి ఆ నమ్మకం నాకు కలిగిన రోజు నా కొడుకుతో మాట్లాడమని ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేనే మాట్లాడతాను అశోక్ చాలా ఆనందంగా ఉన్నాడు కదమ్మా ఇలా ఆనందంగా ఉండాలని నేను కోరుకున్నాను కానీ వాడే నా మాట వినలేదు ఇక నుంచి వింటాడంక ఆ నమ్మకంతోనే వాడికి అవకాశం ఇచ్చాను కానీ ఈసారి ఏదైనా తేడా జరిగితే నేనే వాడికి దూరంగా వెళ్ళిపోతాను అలా వెళ్ళిపోతా ఈ ఆనందం లైఫ్ అంతా ఉండాలి అలా ఉండాలంటే వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళి ఏ ఎందుకని అడగొద్దు నాకు ఈ ప్రేమలో అవి నచ్చవు వాడు నాకు నచ్చిన ఉద్యోగం చేస్తున్నాడు నాకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుంటాడు చేసుకోవాలి ఇందులో ఏ తేడా జరిగినా నేను బ్రతకను మా నాన్నంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం సిద్ధంగా ఉన్నాను ఏదో రోజు మీ నాన్న తప్పకుండా ఇంటికి పిలుస్తారు నేను చెప్తే అది జరిగి నీ బాధ నాకు అర్థమైందమ్మా పాతికేళ్లు పెంచిన కొడుకు రెండేళ్లు దూరమైతే పడే నా బాధ కన్నా నాలుగు రోజుల క్రితం మొదలైన నీ ప్రేమను వదులుకోవడం పెద్ద బాధ అనిపించదు వాడు ఢిల్లీ వరకు మామూలుగానే ఉంటామా వాడు వెళ్ళిపోయాక నుంచి వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తావు కదా నీతో చాలా మాట్లాడాలనుందిరా ఇంటికి వచ్చిన కొడుకుని రెండు రోజులు కూడా ఉండనివ్వకుండా ఎక్కడో ఢిల్లీకి పంపిస్తున్నారు ఈ మాత్రం దానికి నేను పిలవడం దేనికంట అమ్మా నన్ను పిలిచారు అదే చాలు అక్కడ ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు జాగ్రత్త నాన్న సిగ్నల్ పడింది రారా అలాగే అలాగే ఏంటి దూరంగా నించున్నావు ఇలాగో దూరం అవుతున్నావు కదా ఏంటి అదే దూరంగా వెళ్తున్నావు కదా చూడు నేను దూరంగా వెళ్ళేది నీకు దగ్గర అవ్వటానికి ముందు నాను మనసు గెలవని ఆ తర్వాత ఆయన పెళ్లి చేస్తారు నీ బ్రెయిన్ దెబ్బతి అశోక్ గాడు ఢిల్లీలో పడ్డాడు ఆ అమ్మాయి వాడిని మర్చిపోతానని మాటిచ్చిందట ఇంత పవరుల్ని మేము ఏమీ చేయలేకపోయాం నీకు ఇంత మంచి ఐడియా లా వచ్చిందే లేకపోతే వాడు మీకు బ్రెయిన్ లేదంటాడా చంపితే చావను నేననుకున్నప్పుడే చస్తానంటాడా అలాగే చంపేద్దాం నీ పెళ్లి ముహూర్తమే వాడి చావు ముహూర్తం రే నర్సింగ్ పంతులు గారికి ఫోన్ చేసి ఒక నెల రోజుల తర్వాత పెట్టమను తొందరెందుకురా ఎలక్షన్స్ అయిన తర్వాతే నీ పెళ్ళి ఎమ్మెల్యే హోదాలో పెళ్లి కొడుకులా చూడాలరా నిన్ను నెలే కదరా ఈలోపు నిశ్చితార్థం జరుగుతుంది ఆ అమ్మాయికి కూడా అశోగాణ్ణి మర్చిపోవడానికి టైం ఇవ్వాలి కదరా అశోక్ ఎలా ఉన్నారా బానే ఉన్నాను గానీ అవును అంజలి ఇంటి అసలు ఫోన్ ఇచ్చలేదు ఏమోరా ఈ మధ్య నాకు కూడా కలవలేదు బహుశా ఊళ్ళో లేనట్టుంది అవును అక్కడ గొడవలు లేకుండా ఉన్నావు కదా ఇదంతా కాదు నువ్వు అర్జెంట్ గా ఫోన్ చేయించు సరే గానీ నన్ను నువ్వేం అడగొద్దురా నువ్వు ఇప్పుడు అంజలి ఇంటికెళ్ళి నాకు ఫోన్ చేయించు నేను తనతో మాట్లాడాలి ఉన్నాను బాయ్ ఇల్లంతా ఏంటి ఇలా ఉంది అన్ని నీట్ గా నువ్వెంటే ఇంకా పాచర కట్టుకుని అలా తగలటావు మగ పెళ్లి వచ్చే టైం అయింది మంచి చీర కట్టుకుని అరకిలో పౌడర్ తట్టించు నాలా అందంగా తయారవుతావు ఏంటన్న హడావిడి పెళ్లి చూపులు కదమ్మా ఎవరికి నీకేనమ్మా నువ్వు అవునన్నా కాదన్నా ఈ సంబంధం ఏ రకంగానూ కాదనిలేని పొజిషన్ అమ్మా అయ్యో వాళ్ళు వచ్చేసారు చూస్తూ నిలబడతావేంటే చెల్లి రెడీ చేయి రండి రండి నమస్కారం అత్తయ్య గారు ప్రయాణం బాగా జరిగిందా ఏంటి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ రండి ఏంటమ్మా అలా చూస్తున్నావు నీకు కాబోయే అత్తగారు నమస్కారం పెట్టు వీడేంటి గా వరుసలు జరుపుతున్నాడు సంగతి తెలియనట్టుంది నువ్వు ఇంకా రెడీగా లేదా ఇలా ఉన్నా నాకు ఆబోయే కొడలు అందంగానే ఉంది ఈ నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు అంటే పెళ్లి ఫస్ట్ టైం కదా నిస్తా దానికి కొత్త నేను సచ్చి చెప్తాను మగవాడివి ఆడపిల్లకు నువ్వేం చెప్తావు నేను చూసుకుంటాను ఆనందంగా ఉంది కదూ మరే నాకు అలాగే ఉంది కానీ ఈ ఢిల్లీలో ఉన్నవాడికి తెలిసిందనుకో పెళ్ళి ఇష్టం లేదు దయచేసి మీరు అందరూ వెళ్ళిపోండి నువ్వు ఇలా అంటావని తెలుసమ్మా నువ్వే కాదు నీ గొంతు కూడా అందంగా ఉంది కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు నా కొడుకు ఏం కావాలో నేను చూసుకునేదాన్ని ఇక నుంచి నువ్వే చూసుకోవాలి ఇందాక చెప్పాను నాకు నీకు వంటలు చేయడం వచ్చామా భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహమాట పడడు నా మాట నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే క్లాసికలా వెస్టర్నా చెప్తే అర్థం కదా నేను ప్రేమిస్తున్నాను తెలుసు తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది నేను తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కాదే నీ మీద నా బిడ్డకున్న ప్రేమ అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా మర్చిపో నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసుండేవాడు నా కొడుకు నా మాట విన్నాడు నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో నీకేం కాదు నేనున్నాను చూడమ్మా నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు అశోక్ని మర్చిపో ఆ రెండు నిమిషాల్లో ఈ చీర కట్టుకుని కిందకిరా కాస్త కటువుగా మాట్లాడుంటే ఏమనుకోకే త్వరగా వచ్చాయి ఏం ప్రాబ్లం లేదు అమ్మాయి వస్తా పంతులు అమ్మా అన్ని సిద్ధంగా ఉంచుకో అలాగ నాన్నా నాన్నా అత్తా వెనకవైపు గోడ తొక్కి పారిపోతుంది నాన్న కొడ్రా